సిద్దిపేట జిల్లా దుబ్బాకలో అర్ధరాత్రి నుండి యూరియా కోసం పడిగాపులు కాస్తున్న యూరియా రాకపోవడంతో రైతులు రాస్తారోకో చేపట్టారు. పంటలకు సరైన సమయంలో యూరియా అందజేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద రైతులు రాస్తారోకో నిర్వహించారు. గత వారం రోజుల నుండి యూరియా రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయని వాపోయారు.
మనకి ఇంతకుముందు కూడా ఇచ్చిన టోకెన్స్. చెప్పు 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 సార్, చెప్పండి, మీరు చెప్పండి. అకాల వర్షాలతోటి రాళ్ళు పడి నష్టపోయారు రైతులు, మొత్తం నష్టపోయారు. ఇప్పటిదాకా కూడా ప్రభుత్వం ఆదుకోలేదు. మీకు ఈ యూరియా కూడా సప్లై చేయకపోయినాక
700 సంచి వస్తుంది, 550 సంచి వచ్చినా కానీ 300 టోకన్లు 400 టోకన్లు ఇచ్చి 150 సంచి ఇంకేడికి అమ్ముతున్నావు? ఏ ఫర్టిలైజర్ ఎవరికి ఇస్తున్నావు? ఎవరికి ఇస్తున్నావు? 300 టోకన్లు 400 టోకన్లు ఇస్తుడు. నువ్వు 650 550 సంచి వస్తాయి, ఎవరికి ఇస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? దొంగతనం అమ్ముకున్నావు. నీకేమో అగ్రికల్చర్ మేడం ఏమో నీ ఇష్టం ఉన్నవానికి 3 సంచులు రాస్తావు, లేకపోతే ఒక సంచి రాస్తావు అంటే నీ ఇష్టమా? మేము పిచ్చోళ్ళమా? రైతులం పొట్టలకు వచ్చినాయి మొత్తం ఈయన దాకా వచ్చినాయి. ఏదాలుకోవాలి ఈయనాక ఏదాలుకోవాలి బుక్కాలే మేము. అప్పుడు బుక్కాలే, ఇప్పుడు లేదు. అప్పుడు బుక్కాలా? సిగ్గు శరం ఉండాలి ప్రభుత్వానికి.
వెళ్ళిపోతుంది ఊరి. ఒకడు 10 ఎకరాలు నాటేసుకుంటూ 2 నెలలు టైం అయింది. ఇప్పుడు ఊరి అంతా పొట్టగా ఉంది. ఇప్పుడు ఊరి ఏం చల్లుకోవాలి? ఎట్లా మేము మా బతుకు ఎట్లా? ఏ రెడ్డి వాడు వచ్చి లైన్లో నిలబడతలేరు. మొత్తం పేద పేద కుటుంబం మేము రోడ్ల మీద వస్తున్నాం. ఏంటో పక్కకెళ్ళి ఊరి పోతాయి. వందల వందల ఎకరాలు వేసుకున్న వాళ్ళకు 4 ఎకరాలు 3 ఎకరాలు వేసుకున్నానికి ఊరియా ఉండదు. ఇది ప్రభుత్వం, ఇది రాజకీయం. ఇంత వెళ్ళిపోతుంది ఊరి. ఒకడు 10 ఎకరాలు నాటేసుకుంటూ.
సిద్దిపేట జిల్లా దుబ్బాకలో అర్ధరాత్రి నుండి యూరియా కోసం పడిగాపులు కాస్తున్న యూరియా రాకపోవడంతో రైతులు రాస్తారోకో చేపట్టారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు. మల్లారెడ్డి, చెప్పండి, ఒక పక్క చూస్తే ప్రభుత్వం సరిపడా యూరియా సరఫరా చేశానంటుంది, ఒక పక్క చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎటు చూసినా రైతులు ధర్నాలు నిర్వహిస్తున్నారు యూరియా కొరతతో. దీనికి తాజా అప్డేట్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది అక్కడ?
Good morning Rahim. Urea Siddipet ఇటు మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా యూరియా కొరతపై తీవ్ర ఆందోళన, రైతులు తీవ్ర ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. రైతు వేదికల వద్ద ధర్నాలు నిర్వహిస్తున్నారు. ఈ జాతీయ రహదారి ఏదైతే ఉందో రామాయంపేట జాతీయ రహదారి కానీ ఇటు సిద్దిపేట రామాయంపేట రహదారిలో కూడా ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏదైతే రైతు వేదికల వద్దకు చేరుకొని క్యూలైన్లో కూడా నిలబడ్డా కూడా యూరియా దొరకట్లేదు. రాత్రింబవళ్ళు కూడా లైన్ లో నిల్చున్న యూరియా ఎప్పుడు వస్తుందో అధికారులు తెలుపని చెప్పేసి అధికారులు ముఖ్యంగా ఎలాంటి సమాచారం ఇస్తలేరని, ఇంత యూరియా కొరతగున్నా ప్రభుత్వం పట్టించుకుంటుందని చెప్పేసి రైతులు ఆరోపిస్తున్న పరిస్థితి. ఒకవేళ ఒక లారీ వచ్చినా కూడా ఉదయం నుంచి లైన్ లో నిల్చున్నా కూడా యూరియా బస్తాలు దొరకడం లేదని, ఒక యూరియా బస్తా ఇస్తే ఎంతవరకు సరిపోతుందని చెప్పేసి రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఏదేమైనా పంటకు సకాలంలో యూరియా ఎరువులు వేస్తేనే యూరియా పంట చేతికి వస్తుందని చెప్పి పంట దిగుబడి ఎక్కువ అవుతుందని చెప్పేసి రైతులు వాపోతున్నారు. ఏదేమైనా ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వం మేలే ఉందని చెప్పేసి ఈ ప్రభుత్వంపై రైతులు అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. రహీం,
అంటే ప్రధానంగా అక్కడ యూరియా సరిపడనంతగా రాకపోవటానికి ఇటు పక్క కేంద్ర ప్రభుత్వం కూడా పంపించానంటున్న తరుణంలో అక్కడ ప్రధానంగా ఏమంటున్నారు? ఆ యూరియా కొరతకు ప్రధాన కారణం ఏం చెప్తున్నారు? ఇంకొక వార్త ఏంటంటే తీసుకున్న వాళ్ళే మళ్ళీ 10 రోజుల తర్వాత 15 రోజుల తర్వాత అవసరమైన వాళ్ళు కూడా వచ్చి క్యూలలో నుంచి ఇబ్బంది పెడుతున్నారు. యూరియా కొరత వల్ల భయంతోనే ముందు జాగ్రత్తగా వచ్చి అవసరమైన వాళ్ళు, ప్రస్తుతానికి అవసరం లేని వాళ్ళు కూడా క్యూలలో నుంచొని బార్లు తిరిగి ప్రభుత్వం మీద లేనిపోని అకారణంగా దుష్ప్రచారం చేస్తున్నారు. ఇటు పక్క ప్రతిపక్ష పార్టీ సంబంధించిన వాళ్ళు కూడా లైన్లో నుంచొని కావాలని ఇటు మీడియా ముందు కానివ్వండి, సోషల్ మీడియా ముందు కానివ్వండి దుష్ప్రచారం చేస్తున్నారు అనే వార్తల నేపథ్యంలో అలాంటి వాతావరణం అక్కడ కనబడుతుందా?
ఏదేమైనా రైతులు సకాలంలో పంటకి రోగాలని చెప్పి ఉదయం నుంచి రాత్రి వరకు కూడా క్యూలను నిలబడుతున్న పరిస్థితి. ఇది ఏదైనా ఇటు బీహార్ ప్రతిపక్ష పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వంలో మేము ఇంటింటి ప్రతి గ్రామానికి లోడు పంపించి యూరియా బస్తా యూరియాలు అందించడం, కానీ నేడు ఇది ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క ముందస్తు వైఖరి లేకుండా, ముందస్తు ప్రణాళిక లేకుండా ఇట్లాంటి పరిస్థితులు నెలకొని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్న పరిస్థితి. ఇటు కాంగ్రెస్ మంత్రులు ఇటు వివేక్ కానీ అటు దామోదర రాజనరసింహ కానీ ఇది ఏదేమైనా కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరితోనే, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరితోనే ఈ యూరియా నెలకొందని చెప్పేసి అటు ఆరోపిస్తున్న పరిస్థితి. ఇటు బీజేపీ సకాలంలో మాకు సరిగా ఇండెంట్ పంపించక రాష్ట్ర ప్రభుత్వమే ఈ నెగ్లెక్ట్ చేసిందని చెప్పేసి వాళ్ళకు వాళ్ళకి మధ్యన ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏది ఏమైనా కూడా నానో యూరియా వైపు రైతులను మళ్ళీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పడుతున్నాయని చెప్పేసి ఇటు ప్రతిపక్ష పార్టీ ఆరోపిస్తున్న పరిస్థితి. రహీం,
మల్లారెడ్డి, ఇప్పుడు దాదాపుగా పంట సాగు చేసే సమయం కూడా దాటిపోయింది. ఇటు పక్క చూస్తే వర్షాలు ఈసారి ఆగస్టు నెలలో భయంకరంగా పడ్డాయి. ఇటు పక్క రైతులు కూడా పంట పండించడానికి సిద్ధమైన వేళ ఇటు రైతుల కొరత వల్ల ఇప్పటికే అనేక మంది ఆ రైతులు తన నిరసన తెలియజేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ వాళ్ళ నిరసన తెలియజే రైతులైనా వాళ్లకు సపోర్ట్గా అయినా ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి, అక్కడ కమ్యూనిస్టు పార్టీలు కానివ్వండి, ఇటు పక్క కొన్ని సంఘాలు కానివ్వండి మద్దతు తెలుపుతున్నాయా వాళ్ళకు?
రైతులు యూరియా కోసం ధర్నా చేస్తున్న పరిస్థితి వాస్తవమే. పడిగాడుపులు కాసిన రైతులు కూడా వాస్తవమే. కానీ వాళ్ళకు మద్దతుగా మాత్రం ప్రతిపక్ష పార్టీలు వాళ్ళకు మద్దతు ఇస్తూ ధర్నాలో పాల్గొంటున్న పరిస్థితి నెలకొంది. ఏదేమైనా రైతులను ఆదుకోవాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. ఇటు జిల్లా వ్యాప్తంగా పలు జిల్లాల్లో, ఈ జిల్లాలో 3 జిల్లాల ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా కలెక్టర్లకు ఇటు ఆర్డీఓ ఎంఆర్ఓలకు కూడా వినతి పత్రం ఇచ్చిన పరిస్థితి విదితమే. ఏదైనా రైతులు ఏంటంటే వాళ్ళు చాలా ఆందోళన చెందిన పరిస్థితి. టైంకు ఎరువులు లేక పంట నష్టపోతాం, ఇంత పెట్టుబడి పెట్టి మా పంట చేతికి రాకపోతే అప్పుల కుప్పగా మారతాయి మా కుటుంబాలు విధులు రోడ్డున పడతాయని చెప్పేసి రైతులు ఆరోపిస్తున్న పరిస్థితి. రహీం,
అంటే ఇటు పక్క కలెక్టర్లు కానివ్వండి, ఇటు అధికారులు కానివ్వండి, రైతులకు ప్రధానంగా మల్లారెడ్డి అక్కడ వాళ్ళని రైతుల్ని కావాల్సిన కన్వే చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే యూరియా కొరత ఉన్నవటం వాస్తవమే. కాకపోతే యూరియాని దానికి సంబంధించినటువంటి కొరత లేదు, సప్లై చేస్తున్నాము, ప్రస్తుతానికి దాదాపుగా 80% వరకు సప్లై చేస్తున్నాము అని చెప్పి రైతులను కన్విన్స్ చేస్తున్నా కూడా రైతులు ఎందుకు అక్కడ ఆందోళన చేస్తున్నారు? కావలసినంత యూరియా సరిపడంత యూరియా అనేది కొరత ఉన్నమాట వాస్తవం. ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొరత ఉంది, అక్కడ దేశవ్యాప్తంగా కొరత ఉంది, ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కొరత ఉంది. అయినప్పటికీ కూడా అధికారులు అక్కడ మాట్లాడడానికి ప్రయత్నం చేశారు మొదట్లో. ఇప్పుడు అయినప్పటికీ రైతులు నిరసన తెలియజేస్తున్నారని వదిలేశారా? ఇంకా వాళ్ళని కన్వే చేసే ప్రయత్నంలో ఉన్నారు. అక్కడ అధికారులు ఎవరైనా అసలు వస్తున్నారా? వాళ్ళకి ఆ ధర్నాకు సంబంధించినటువంటి ముందుగా వచ్చి వాళ్ళకి ఏదైనా సలహాలు ఇవ్వటానికి కానివ్వండి, వాళ్ళని నచ్చ చెప్పే ధోరణిలో ఎవరైనా అధికారులు ప్రయత్నిస్తున్నారా?
ఇటు అధికారులు, ఇటు అగ్రికల్చర్ అధికారులు, ఇటు రెవెన్యూ మన పోలీస్ అధికారులు వీళ్ళని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ ఏదైతే సకాలంలో మాకు ఎరువులు వేస్తేనే పంట పండుతుందని ముఖ్య ఉద్దేశంతోనే రైతులు చేస్తున్న పరిస్థితి ఏంటంటే ఈ మంత్ ఏదైతే సెప్టెంబర్ మంత్ గడిస్తే నెక్స్ట్ మంత్ లో వేసిన లాభం ఉండదు, మాకు సరిగా టైంకి ఇస్తేనే సరిగా లాభం ఉంటది అనే ఉద్దేశంతోనే వాళ్ళు ధర్నా చేస్తున్న పరిస్థితి. వీళ్ళు నచ్చజెప్పడానికి, అధికారులు నచ్చజెప్పడానికి ఎంత ప్రయత్నించినా కూడా ధర్నాలు అనేవి విరమించుకోని పరిస్థితి నెలకొన్నది. రహీం.
Right Mallareddy, right, thank you for update.